बहुत मीडिया न्यूज़ के स्वागत ना आप కోకట్పల్లిలో వెయ్యి నూట యాభై గ్రాముల గంజాయిని పట్టివేత్త కార్యక్రమం జరిగింది ఇక కోకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కైతాలపూరులో గంజాయి అమ్ముతున్నారు అని విశ్వసనీయ సంవత్సరంతో ఎక్సైంజ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్ఓటీ పోలీసులు నాగరాజు బృందం తనిఖీలు నిర్వహించారు ఇక తనిఖీలో భాగంగా గంజాయి విక్రయిస్తున్న ఎండి సమీర్ ఇరవై మూడు సంవత్సరాల వ్యక్తి ఇక సాయి సాయికుమార్ పంతొమ్మిది సంవత్సరాలను ఎక్సైంజ్ పోలీసులు అరెస్ట్ చేశారు వారి వద్ద నుంచి దాదాపు ఒక వెయ్యి నూట యాభై కేజీల గంజాయిని రెండు మొబైల్ ఫోన్లు మరియు ఒక ద్విచక్ర వాహనమును స్వాధీనం చేసుకుని పాలానగర్ ఎక్సైంజ్ పోలీసులకు అప్పగించారు ये नहीं रोबनी ट्रांसफर